రేపే bhudhavaram, అలానే putraganapathi vratham చాలా మంచి రోజు. గణపతి అంటేనే మన అందరికీ తెలిసినదే. సర్వ విఘ్నాలను తొలగించి సకల సంపదలను కలిగించేవారే గణపతి. అన్ని పనుల్లో ఆటంకాలను తొలగించి పిల్లల యొక్క బుద్ధి బలాన్ని పెంచేవారే గణపతి. గణపతిని పూజి పూజించడం వల్ల సకల సౌభాగ్యాలు కలగటమే కాదు, అష్ట ఐశ్వర్యాలకి కూడా అధిపతిగా మారిపోతాము. ఖచ్చితంగా మనం ఏదైనా పూజ, vratham, నోము చేసే సమయంలో ముందుగా గణపతిని పూజించే ఆచారం భారతీయులది. గణపతిని పూజించనిదే ఏ పూజ, వ్రతము, నోము కూడా చేయలేము. ఏ శుభకార్యం అయినా సరే అక్కడ ముందు గణపతిని పూజించాకే ఇతర కార్యక్రమాలను చేస్తూ ఉంటాము. అలానే రేపు putraganapathi vratham ఎంతో మంచి రోజు. సంతానం లేక చాలామంది బాధపడుతూ ఉంటారు. సంతాన సౌభాగ్యం కోసం putraganapathi వ్రతాన్ని ఆచరిస్తే సకల సంపదలు, అష్ట ఐశ్వర్యాలు, భోగభాగ్యాలు, పిల్లల ఎదుగుదల, పిల్లల బుద్ధి, జ్ఞానం, బలం ఖచ్చితంగా మెరుగుపడతాయి. అందులోనూ రేపు bhudhavaram, అందులోనూ putraganapathi vratham. putraganapathi vratham బుధవారంతో కలిసి రావటం చాలా విశేషం. bhudhavaram గణపతికి చాలా ఇష్టం. bhudhavaram రోజున గణపతిని ఎర్రని మందారం పూలు, గన్నేరు పూలతో పూజిస్తే ఖచ్చితంగా వారి యొక్క సంపద అంతకంతా పెరుగుతుంది, కోరిన కోరికలు నెరవేరుతాయి. అయితే అన్ని కోరికలను తీర్చే గణపతి యొక్క vratham. ఈ vratham అంటే గణపతికి చాలా ఇష్టం. ఈ వ్రతాన్ని కూడా మనం సహజంగా వినాయక చవితిని ఎలా జరుపుకుంటామో అదేవిధంగా ఈ putraganapathi వ్రతాన్ని కూడా జరుపుకోవాలి. ఈ vratham జరిపే సమయంలో ఖచ్చితంగా ఉపవాసం పాటించాలి. అలానే రేపు putraganapathi vratham bhudhavaram కాబట్టి ఎవరైతే మంచం కింద ఇది ఒక్కటి పెట్టుకొని నిద్రిస్తారో లేదా చిటికెడు పచ్చకర్పూరంతో ఈ చిన్న పరిహారం చేస్తారో వారికి అఖండ ఐశ్వర్య యోగం ఖచ్చితంగా కలుగుతుంది. లక్ష్మీదేవి, గణపతి ఇద్దరి యొక్క అనుగ్రహం తప్పక లభిస్తుంది. అయితే గణపతిని పూజించటం వల్ల సకల సౌభాగ్యాలు, ఐశ్వర్యం కలుగుతుంది. చేతిలో చిల్లి గవ్వ లేని వారు కూడా అన్ని పనుల్లో దిగ్విజయాలను పొందుతూ మంచి విజయంతో పాటు సంపదను కూడా పొందుతూ ఉంటారు. అందుకే గణపతి అనుగ్రహం కోసం ప్రతి పూజలో, వ్రతాలలో ముందుగా గణపతిని పూజిస్తాము. అన్ని పనుల్లో ఆటంకాలు తొలగిపోయి ఐశ్వర్యం రావాలి అని మనం గణపతిని భక్తి శ్రద్ధతో పూజిస్తూ ఉంటాము. అయితే రేపు బుధవారంతో కలిసి వచ్చినటువంటి putraganapathi వ్రతాన్ని ఆచరించాలి. ఇలా ఆచరించడం వల్ల సంతానం లేక బాధపడేవారు కూడా సంతానాన్ని పొందవచ్చు, సంతాన యోగం కలుగుతుంది.
అంతేకాదు, నియమనిష్టలు భక్తి శ్రద్ధతో ఈ వ్రతాన్ని ఆచరించిన వారికి సంపద, సంతానం, సౌభాగ్యం కూడా కలుగుతాయి. అయితే రేపు బుధవారం మీరు మంచం కింద ఇది ఒక్కటి పెట్టుకొని పంటే పడుకోవాలి. అంటే మనం నిద్రించే సమయంలో మంచం కింద ఇది ఒక్కటి పెట్టుకొని పడుకుంటే గనక ఖచ్చితంగా మన యొక్క దరిద్రాలు తొలగిపోతాయి. మనం ఎప్పుడైనా మంచం అనేది ఏ విధంగా చూస్తూ ఉంటాము, మంచం దుష్టశక్తుల ప్రభావానికి గురి కాకుండా ఉండాలి అని అనుకుంటూ ఉంటాము. మంచం కింద కొన్ని వస్తువులను పెడితే పీడకలలు రావు, చెడు కలలు అనేవి రావు. అందుకని మనం కొన్నిసార్లు మంచం కింద చీపిరు, చెప్పులు వంటివి పెడుతూ ఉంటాము. కానీ మంచం కింద బూట్లు మాత్రం పెట్టకూడదు. మంచం కింద బూట్లు పెడితే గనక సంపద నశిస్తుంది. అంతేకాదు, intloki జ్యేష్ఠాదేవి వస్తుంది. మంచం కింద పాడైపోయిన వస్తువులు, పగిలిపోయిన వస్తువులు, ఇనుప వస్తువులు, ఎలక్ట్రిక్ సామాన్లు వంటివి మంచం కింద ఎప్పుడూ పెట్టకూడదు. అవి చాలా నెగటివ్ ఎనర్జీని కలిగింపజేస్తాయి. అలానే మంచం పైన మంగళకరమైనటువంటి వస్తువులను ఎప్పుడూ పెట్టకూడదు. పసుపు, కుంకుమ, డబ్బులు, అలానే పూజ సామాగ్రి, పూజకు సంబంధించినటువంటి దైవ ఫొటోసు, పూజకు సంబంధించిన వస్తువులు, బంగారం వంటివి మంచంపై పెట్టకూడదు. మంచం అనేది భోగానికి సంబంధించింది కాబట్టి మంచంపై ఎప్పుడూ ఇలాంటి శుభకరమైనటువంటి వస్తువులను పెట్టకూడదు. మంచం కింద ఎలక్ట్రిక్ సామాన్లు, బూట్లు, అలానే పాడైపోయిన పగిలిపోయిన గడియారాలు, అంటే చెత్తా చెదారం వస్తువులు పెట్టకూడదు. అలానే మరి మంచం కింద ఏ వస్తువు పెడితే సంపద కలుగుతుంది అంటే మంచం కింద రాగి చెంబులో నీరుని పోసి పెడితే ఖచ్చితంగా ఐశ్వర్యం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. Repu bhudhavaram putraganapathi vratham చాలా మంచి రోజు కాబట్టి రాత్రి పడుకునే ముందు మంచం కింద ఇది ఒక్కటి పెట్టండి. సకల ఐశ్వర్యాలు మీ సొంతం అవుతాయి. రాగి చెంబులో నీటిని పోసి పెట్టడం వల్ల మీకు సూర్య భగవానుని అనుగ్రహం లభించి లక్ష్మీదేవి కటాక్షం వల్ల, వినాయకుని యొక్క అనుగ్రహం వల్ల డబ్బుకి లోటు ఉండదు, dabbu దోసుకు వస్తుంది. నీరు పంచభూతాలలో ఒకటి. రాగి చెంబు లక్ష్మీప్రదమైనటువంటిది. అందుకే నీటిని రాగి చెంబులో పోసి మంచం కింద రేపు రాత్రి పడుకునే ముందు పోసి పెట్టడం వల్ల మీకు విద్యాపరంగా, ఉద్యోగపరంగా లేదా వ్యాపార పరంగా బాగా కలిసి వస్తుంది. ప్రమోషన్లు వస్తాయి. ఉద్యోగస్తులకైతే ప్రమోషన్స్ వస్తాయి. అంతకంతా మీ యొక్క డబ్బు పెరుగుతూ వస్తుంది. ఇక మరుసటి రోజు ఉదయాన్నే నిద్రలేచి అందులో ఉన్న నీటిని ఎవరు తొక్కని ప్రదేశంలో లేదా ఏదైనా చెట్టు మొదట్లో పోయవచ్చు. లేదా మంచం కింద ఇత్తడి ప్లేట్లో కానీ లేదా వెండి గిన్నెలో కానీ నీటిని పోసి పెట్టి దానిని మరుసటి రోజు ఉదయాన్నే చెట్లకి పోస్తే గనక మీ యొక్క సంపద అంతకంతా పెరుగుతుంది. మీ dabbu అంతకంతా పెరుగుతూ వస్తుంది. మీ జీవితంలో కష్టాలు అనేవి ఉండనే ఉండవు. చెడు కలలు, పీడలు రానే రావు. పీడ కలలు రావు. గండాల నుండి బయటపడతారు. ఇక మీకు పట్టిన నెగిటివ్ ఎనర్జీ, దృష్టి దోషాలు, నరదృష్టి వంటి దుష్టశక్తి ప్రభావాలు తొలగిపోతాయి. అదేవిధంగా పచ్చకర్పూరంతో ఏ పరిహారం చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుందో కూడా తెలుసుకుందాం. అలానే బీరువాలో గనక డబ్బులు ఎప్పుడు చూసినా ఉండట్లేదు, బీరువాలో ఎప్పుడు ఖాళీగా ఉంటుంది, ఎన్ని డబ్బులు తెచ్చి బీరువాలో పెట్టినా సరే మళ్ళీ ఖాళీ అవుతూ వస్తుంది, ఏదో ఒక సమస్య వస్తూ పడుతూ ఉంటుంది, దానివల్ల dabbu మొత్తం వృధా ఖర్చు అవుతూ ఉంటుంది అని బాధపడుతూ ఉంటారు కదా చాలామంది. అలాంటి వారు బీరువాలో పచ్చ కర్పూరాన్ని మూటలాగా కట్టి దానిని బీరువాలో పెట్టుకోండి. లేదా ఒక రాగి చెంబు లేదా వెండి గిన్నె కానీ లేదా ఇత్తడి గిన్నె కానీ తీసుకొని అందులో వట్టి వేర్లను వేయండి. వట్టి వేర్లు లక్ష్మీదేవికి చాలా ఇష్టం. వట్టి వేర్లతో ఏ పరిహారం చేసినా ఖచ్చితంగా మంచి ఫలితాలు కలుగుతాయి. వట్టి వేర్లు అంటే లక్ష్మీదేవికి ప్రీతికరం కాబట్టి వట్టి వేర్లతో గనక మీరు ఈ పరిహారం చేసి బీరువాలో పెట్టుకుంటే లక్ష్మీదేవి కటాక్షం చాలా సులువుగా లభిస్తుంది. అయితే వెండి లేదా రాగి లేదా ఇత్తడి ఏదైనా ఒక గిన్నెను కానీ ప్లేట్ని కానీ తీసుకొని అందులో మీరు ఈ వట్టి వేర్లను వేసి బీరువాలో పెట్టండి. ఇలా పెడితే ధనం విపరీతంగా ఆకర్షింపబడుతుంది. ధనానికి సంబంధించిన సమస్యలు తొలగిపోతాయి. లక్ష్మీదేవి ఇంట్లో తిష్ట వేసుకునే కూర్చుంటుంది. కాబట్టి మీ ఇంట్లో వట్టి వేర్లను ఆ విధంగా చేసి బీరువాలో పెట్టుకోండి. లేదా పచ్చ కర్పూరాన్ని ఎర్రని వస్త్రంలో వేసి మూటలాగా కట్టి ఆ మూటను మీ యొక్క పూజ గదిలో ఉత్తర దిక్కున పెట్టుకోండి. ఇలా పెట్టుకున్నా సరే లక్ష్మీదేవి కటాక్షం చాలా సులువుగా లభిస్తుంది. అంతేకాదు మీ ఆస్తి అంతకంతా పెరుగుతూ వస్తుంది. సంపద అనేది ఎప్పుడూ మీ వెంటే ఉంటుంది. dabbu అనేది లోటు లేకుండా డబ్బుకి జీవించగలుగుతారు. రేపు పుత్రదా vratham. ఈ vratham రోజు తప్పనిసరి గణపతిని పూజించండి. ఈ putraganapathi vratham రోజున ఎవరైతే గణపతిని అన్ని రకాల ఆకులు, అందులోనూ గరిక, గన్నేరు పూలు, మందారం పూలతో పూజిస్తారో అలాంటి వారికి కోరిన కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. ఇక మీ జీవితంలో సమస్యలు అనేవి ఉండవు. తెలుసుకున్నారు కదా రేపు పుత్రదా గణపతి vratham రోజు ఏం చేయాలి అని. అలానే రేపు putraganapathi vratham రోజున స్నానం చేసే నీటిలో గరిక, ఎర్రని పూల రేకులు అంటే గులాబీ పూల రేకులు, గరిక, గుప్పెడు దొడ్డుప్పు వేసుకొని స్నానం చేసి పసుపు రంగు దుస్తులను ధరించి గణపతిని పూజించినట్లయితే ఖచ్చితంగా హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ మంచి ఫలితాన్ని పొందుతారు. రేపు సూర్యోదయానికంటే ముందే లేచి ఈ విధంగా స్నానం పూర్తి చేసుకొని గణేశుణ్ణి పూజించి ఓం గం గణేశాయ నమః అన్నే అన్నా సరే, రకరకాల సమస్యల నుండి బయటపడి తీరని కోరికలు కూడా తీరిపోతాయి. ఖచ్చితంగా మీ యొక్క అన్ని పనుల్లో ఆటంకాలు తొలగిపోతాయి. లక్ష్మీ గణపతుల యొక్క అనుగ్రహంతో సిరి సంపదలకి అధిపతిగా మారిపోతారు. తెలుసుకున్నారు కదా రేపు పుత్రగణపతి వ్రతం రోజు ఏం చేయాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి.